హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాం. మాకైతే వానలు వస్తున్నాయి అనమాట. ఇంకా వానలకైతే చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంకా గొర్రెలు ఉండే వాళ్ళకైతే ఇంకా వానలకి మళ్ళీ ఎండాకాలం అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఇంక వేసుకొని పోవాలా, మళ్ళీ వేసుకొని రావాలా. ఇప్పుడు వానల కాలం అయితే ప్రతి ఒక్కరు ఇంకా బీట్లు ఉండే వాళ్ళందరూ పంటలు అయితే పెడతారనమాట. ఇంకా ఆ పంటలు పెట్టినప్పుడు అయితే మనమైతే అక్కడ పోయేకి కూడా కాదు, మేపేకి కూడా కాదనమాట. ఇంకా బీడ్లకు మాత్రమే వేసుకొని పోవాలి కాబట్టి ఇప్పుడు వానల కాలం అయితే తక్కువ బీడ్లు అయితే ఉంటాయి. వేసుకొని పోయేకి కూడా గడ్డేం బాగానే ఉంటుంది, కానీ చిన్న గొర్రె పిల్లలు మేక పిల్లలు అన్నీ చాలా ఉంటాయి కాబట్టి చాలా కష్టంగా అయితే ఉంటుంది. ఇంకా దాంట్లో అయితే దిడుగులేకేసి మళ్ళీ మేత బిక్కొని వచ్చి కట్టి ఇప్పుడు వానల కాలం కాబట్టి అవైతే నీళ్ళు తాగవన్నమాట చిన్న గొర్రె పిల్లలు. ఇంకా చాలా చిన్నగా ఉండే గొర్రె పిల్లలు అయితే అస్సలు దాంట్లోకి నీళ్ళు కూడా ఇంకా తాగకూడదు అనమాట. ఇంకా మన తోటలో అయితే మామూలుగా ఇప్పుడు వాన వచ్చినప్పుడు అయితే గిన తావరపం అయితే వేద్దాం అనుకున్నాము. తావరపం అయితే గిన గొర్రెలు అయితే దాంట్లోకి అయితే దోమలు కూడా కుట్టి ఇదైపోతాయి అనేసి రోగాలు వస్తాయని ఇంకా మనమైతే 3 రోజులకు ఒకసారి 2 రోజులకు ఒకసారి రప్పం అయితే మారుతున్నాము. కానీ రప్పం మార్చేకి ఇప్పుడైతే వానలు వస్తున్నాయి కాబట్టి నేల అయితే చాలా మెతువుగా ఉంటుంది, దిగబడుతూ ఉంటుంది. కానీ వానల కాలం అయితే రప్పాలు మార్చదే మేలు అనుకుంటున్నాం మేమైతే. ఇంకా మామూలుగా రప్పం ఎత్తే గిన ఆ రప్పంలో అయితే దోమలు కుడతాయి, మళ్ళీ మనమంతా నూకెత్తేసి అంతా చాలా రామాయణాలు అంటే ఉంటాయి కాబట్టి మేమైతే ఇంకా రప్పాలు మార్చేదే మేలు అనుకుంటున్నాము. అట్లే మన తోటలో అయితే గిన ఇంకా ఎరువు అయితే కలుస్తుంది. ఎరువు బాగా ఉంటే గిన ఏ పంట అయినా కూడా చాలా బాగా పండుతుంది. ఇంకా మొక్కజొన్న అయితే మందు పెట్టుకున్నా కూడా బాగా వస్తుంది అనమాట. మొక్కజొన్న పెడదాం అనుకున్నాము. టమోటా మొక్కజొన్న అయితే ఇంకా బాగుంటుంది. మొక్కజొన్న అయితే గిన మనకేం భయం ఉండదు, ఇంకా దాంట్లోకి ఏమి అంతగా మందు వేసేది కూడా ఉండదు కాబట్టి టమోటా అయితే మందు కొట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు ప్రతి ఒక్క చెట్టుకి మొక్కకి మందు కొట్టాల్సి వస్తుంది కాబట్టి ఇంకా మనం కూడా మందు కొట్టాల్సిందే. కానీ ఎరువు బాగుంటే గిన తక్కువ.